నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో వంటగది నిర్మాణం ఎలా ఉండాలి? నేను చాలా ఇళ్లలోకి వెళ్ళినప్పుడు ఈ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్కి వెళ్ళాను అనమాట. చాలా కాస్ట్లీ బిల్డింగ్స్ అండి. ఒక్కొక్కరు 5 CR, 10 CR పెట్టి కట్టిన ఇళ్లలోకి వెళ్ళినప్పుడు వారు ఆ ఇంట్లోకి వెళ్ళిన 11 నెలలకే నెగిటివ్ ఫలితాలు అనుభవించడం, నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, గురుగారు మేము మంచి ఇంకా 1 year కూడా కాలేదు, కానీ నెగిటివ్ అనుభవాలు వచ్చేసాయి, మాకు మంచి జరగట్లేదు, మేము సిక్ అవుతున్నాము, అప్పుడే ఆర్థిక ఇబ్బందులు స్టార్ట్ అయిపోయాయి అని చెప్తూ ఉంటే నేను విజిటింగ్కి వెళ్ళేవాడిని. వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న కిచెన్ని చూసి చెప్పేవాడిని, ఈ కిచెనే మిమ్మల్ని డ్యామేజ్ చేసింది, ఈ కిచెన్ వల్లనే మీకు సమస్య వస్తుందని చెప్పేవాడిని, చూపించేవాడిని. సో అక్కడ వాళ్ళ కిచెన్ ఏ విధంగా ఉండేదో మీరు చూడండి. మీ ఇంట్లో కనుక ఇలాంటి పరిస్థితులు ఉంటే చిన్న చిన్న సవరణలు చేసుకోండి. సో దాంట్లో ఎందుకంటే ఆగ్నేయమే ఆర్థికానికి ఆగ్నేయమే, శుభాలకు ఆగ్నేయమే, ఇంట్లో ఉన్న అమ్మాయి కోడలుగా బయటికి వెళ్ళాలన్నా ఆగ్నేయమే, బయట ఉన్న అమ్మాయి ఇంటికి కోడలుగా రావాలన్నా కూడా ఆగ్నేయమే. సో అలాంటప్పుడు ఆగ్నేయాన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి. కొందరు ఇంట్లో కిచెన్ చాలా బ్రహ్మాండంగా చేసుకుంటారు ఇంటీరియర్. సో ఎందుకంటే అందంగా ఉండాలి కదా, ఎవరైనా ఆడవాళ్ళు వస్తే కూడా వాళ్ళ కిచెన్ చూసి మీ కిచెన్ చాలా బాగుందండి, చాలా బాగుంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. కిచెన్ అంటే ఆగ్నేయం, ఆడవారి స్థానం అండి. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత 11 months తర్వాత వాళ్ళ ఫేసే వాడిపోతుంది. అప్పటి వరకు చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్న వాళ్ళు వాళ్ళని తింటూ ఉంటుంది. మరి ఆగ్నేయంలో వాళ్ళు చేసిన తప్పిదం ఏంటి? ఉంటాయా అంటే ఉంటాయండి. దానికన్నా ఫస్ట్ పాయింట్ అసలు కిచెన్ ఎక్కడ పెట్టాలి, సెకండ్ పాయింట్ వచ్చి కిచెన్ ఎలా నిర్మించుకోవాలి. ఇప్పుడు ముందు చెప్పే ఫస్ట్ కిచెన్ ఎక్కడ పెట్టాలని చెప్పిన తర్వాత వాళ్ళు చేసిన తప్పిదాల గురించి చెప్తానండి. కిచెన్ అంటే మనది పంచభూతాల నిర్మాణం అండి. మానవ శరీరం మొత్తం పంచభూతాలతో కూడి ఉంటుంది. అదే పంచభూతాలు మనం ఇల్లు కట్టినప్పుడు ఇక్కడ ఎంటర్ అవుతాయి, పంచభూతాలు ఎంటర్ అవుతాయి. మన శరీరంలో నీరు ఉందనుకోండి, ఈశాన్యం నీరండి, ఇది వాయుం అన్నమాట. ముక్కు వాయుమే కదా. సో టెంపరేచర్ అంటేనే ఆగ్నేయం కదా. ఓకే, అర్థమైంది కదా స్వామి. అయితే ఈ ఆగ్నేయంలో మాత్రమే వంటగది పెట్టాలి స్వామి. ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఈ ఆగ్నేయంలో మాత్రమే మీరు వంటగది నిర్మాణము చేసుకోండి. ఇది మాత్రమే పర్ఫెక్ట్ ప్లేస్ అన్నమాట. ఒక డైరెక్షన్ నార్త్కుంటే ఈశాన్యంలో వంటగది అని చెప్పి, సౌత్కు ఉందనుకోండి వాయువ్యంలో వంటగది అని చెప్పి, ఇట్లా ఏముండదండి. ఆగ్నేయం ఎక్కడుంటే అక్కడే వంటగది పెట్టాలి. అది పంచభూతాల నిర్మాణము. అక్కడ ఆగ్నేయంలో వంటగది పెట్టలేదనుకోండి, మన బాడీలో టెంపరేచర్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. శుభాలు అనేది ఉండవు. సౌత్ ఫేసింగ్ ఇళ్లల్లో ఆగ్నేయంలో కాకుండా వాయువ్యంలో పెట్టిన వారికి సమస్యలు వచ్చిన వాళ్ళని ఎందరినో చూశాను. అందుకే స్టాండర్డ్ ఫార్ములా ఏంటి అంటే ఆగ్నేయంలోనే కిచెన్ను పెట్టండి, ఆగ్నేయంలోనే మీరు కిచెన్ను పెట్టండి అన్నప్పుడు ఇక్కడ ఆగ్నేయంలో కిచెన్ పెట్టేశారండి, బాగానే ఉంది. సో ఇంకో కొన్ని సందర్భాల్లో మరి మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది అని అంటే మీరు గమనించండి. ఇక్కడ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎలా ఉంది అంటే పొజిషన్ వచ్చేసి వాళ్ళది ఇలా చేశారండి. అంటే ఇదంతా కూడా యూ షేప్ కిచెన్ చేశారనమాట. యూ షేప్ అనమాట. ఇలా వచ్చేసింది వాళ్ళకి. ఇదంతా యూ షేపే అనమాట. ఇలా ఇదంతా యూ షేప్లో చేశారు. ఇదంతా ఏమైపోయింది అప్పుడు ఇవన్నీ సెల్ఫ్లు ఇచ్చేసారు, ఇవన్నీ సెల్ఫ్లు ఇచ్చేసారు. ఇది సెల్ఫే, ఇది సెల్ఫే, ఇది సెల్ఫే, ఇది సెల్ఫే. ఇది యూ షేప్ కిచెన్ అనమాట. అంటే మాడ్యులర్ కిచెన్ పేరుతోటి కింద మొత్తం కుమ్మేశారండి. లెఫ్ట్, రైట్, ఈస్ట్ అంటే నార్త్ వాళ్ళకు, సౌత్ వాళ్ళకు, ఈస్ట్ వాళ్ళకు యూ షేప్లో ఇచ్చేశారు. అంతేకాదండి, పైన కూడా నార్త్, ఈస్ట్ అండ్ సౌత్ కూడా కబోర్డ్స్ ఇచ్చేశారు కంప్లీట్గా. ఇవన్నీ కబోర్డ్స్ అనమాట. అప్పుడు ఏమైపోయింది, దాంతో విపరీతమైన బరువు పెరిగిపోయింది కిచెన్లో. ఎందుకు బరువు పెరుగుతుందంటే మీరు అన్నీ కప్పేశారు కదా, బరువు వేశారు కదా. ఇప్పుడు ఒక మంట మండాలి అంటే దానికి గాలి రావాలి అండి, ఫ్రీ ప్లేస్ ఉండాలి. సో దాని మీద రాళ్ళు వేసారనుకోండి మంట మండదండి, గాలి రాదు కదా. సో కిచెన్ ఈ విధంగా కప్పేశారనమాట. అంటే అన్ని కబోర్డ్స్తో చేసేసరికి ఇక్కడ అంతా కూడా బరువు విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు ఇక్కడ 1 kg, మీరు 1 kg బరువు ఇక్కడ ఉంటే ఇక్కడ 10 kg wait ఉండాలండి. ఇక్కడ 1 kg ఉంటే 10 kg ఇక్కడ ఉండాలి. బరువు అనేది కాలక్రమాన్ని ఎలా వెళ్ళాలి? ఈ మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇలా వెళ్తూ ఉండాలి. ఇక్కడ ఎక్కువ ఉండాలి, దీనికన్నా ఇక్కడ లాస్ట్కు తక్కువ ఉండాలి. ఇక్కడ 100 ఉంటే ఇక్కడ 75, ఇక్కడ 25 ఉండాలండి. ఇక్కడ 100 కేజీలు ఉంటే ఇక్కడ 75 కేజీలు, ఇక్కడ 25 కేజీ ఉండాలి. అంటే కాలక్రమేణా తగ్గుతూ పోవాలన్నమాట అటువైపు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏం చేస్తున్నారండి, ఇక్కడ వచ్చేది ఈ నైరుతిలో ఉన్నవి ఏంటి అండి, కేవలము ప్లైవుడ్తో చేసిన కబోర్డ్స్ మాత్రమే ఉంటాయి. మీరు చూడండి ఇలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఎట్లా ప్లైవుడ్తో చేసి ఉంటాయి. దీంతో పెద్ద బరువు అనేది ఏమీ ఉండదండి. సో పైగా ఇక్కడ బెడ్ వేస్తాము, ఇక్కడ బెడ్ వేస్తాం. ఈ బెడ్ పరిస్థితి ఏంటి, ఇలా బెడ్ ఉంటుంది. ఈ బెడ్ పరిస్థితి ఏంటి, ఇది కూడా ప్లైవుడే, టెక్ వుడ్ కాదు, ఇది కూడా ప్లైవుడే. సో దీంతో బరువు తక్కువ, ఇక్కడ బరువు ఎక్కువ, ఇక్కడ బరువు చాలా చాలా తక్కువ. అంటే ఇక్కడ బరువు ఎక్కువ అని ఎలా చెప్పగలను నేను? ఈ పాత్రలు పెట్టారు కదా, ఇక్కడ పాత్రలు ఉంటే ఈ కబోర్డ్లో ఏముంటాయండి, ఇక్కడ బట్టలు ఉంటాయి. బట్టలు పెద్ద బరువుగా ఉంటాయి ఏంటి? సో ఈ బెడ్ కూడా పెద్ద బరువుగా లేదు ఇప్పుడు, అంతే ప్లైవుడ్తో చేశారు, లైట్ వెయిట్. సో టోటల్గా చూస్తే ఇక్కడ బరువు పెరిగిపోయింది. మరి ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఏముంటుందండి, ఇక్కడ ఓన్లీ డైనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది. సో ఇక్కడ కూడా పెద్ద వెయిట్ ఏమి ఉండదు.
అంటే వెయిట్ మొత్తం ఇటే పడిపోయింది. వస్తా అంటే వెయిట్ తగ్గుకుంటూ వచ్చింది, అంటే రివర్స్ అవుతుంది. ఇది మీరు గమనించండి. సార్ ఇది ఓపెన్ కిచెన్ బాగానే ఉంది, ఓపెన్ కిచెన్ చేసుకోవచ్చండి, తప్పేం లేదు. కానీ ఇక్కడ వెయిట్ వేయకండి, ఈ ఏరియాలో వెయిట్ వేయకండి. సో దానివల్ల విపరీతమైన బరువు పెరుగుతూ ఉంటుంది. మీరు చూడండి, ఇంట్లో డబ్బులు ఉండట్లేదు, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, సో ఇంట్లో ఉన్న గృహిణి హ్యాపీగా ఆనందంగా లేదు అని అంటే కారణం ఆగ్నేయంలో దోషం ఉందని అర్థము. మీరు ఎక్కువ బరువు అక్కడ వేయకండి. సార్ ఆల్రెడీ కట్టి ఉన్న ఇలా ఉంటే బరువు తగ్గించుకోండి స్వామి, బరువు తగ్గించుకోండి. మరి కొత్తగా కిచెన్ నిర్మాణం చేసుకునే వారికి నేను చెప్పే అడ్వైజ్ ఏంటి అంటే, ఇక్కడ కిచెన్ను నేను చూపిస్తున్నాను చూడండి స్వామి. ఇది కిచెన్ గది అనుకోండి, ఇది కిచెన్ అనుకున్నాం. అప్పుడు ఏం చేయండి స్వామి అంటే, అప్పుడు ఇక్కడ ప్లాట్ఫామ్ ఇలా కట్టాలి స్వామి. ఇగో ఇది ప్లాట్ఫామ్, ఇది ప్లాట్ఫామ్, ఇది కిచెన్ ప్లాట్ఫామ్. అంటే ఇటు టచ్ కాకూడదు, ఇటు టచ్ కాకూడదు, ఇటు టచ్ కాకూడదు. టచ్ అవుతే ఏమవుతుంది, వెయిట్ పెరుగుతుంది కదా స్వామి. సో ఎటువైపు టచ్ కాకుండా ఉండాలి, ఓన్లీ ప్లాట్ఫామ్ మాత్రమే. మళ్ళీ ఇక్కడ గ్యాప్ ఉండాలి అండి, ఇక్కడ గ్యాప్ ఉండాలి. సో మీరు ఏమైనా వెయిట్ వేసుకుంటే ఇక్కడి నుంచి వేసుకోండి, ప్రాబ్లం లేదు దానికి. ఇక్కడ మాత్రం ఎటువైపు టచ్ కాకూడదు. అంటే కొందరు అంటారు సార్ ఇక్కడ దుమ్ము ధూళి పడుతుంది కదా అంటే, దానికి సంబంధించిన ఐటమ్స్ వస్తాయండి. మీరు ఇట్లా ఫాలో అప్ చేశారనుకోండి, దాని ఐటమ్స్ వస్తే అది క్లీన్ చేసుకుంటూ ఉంటుంది, దాని గురించి ఆలోచించాల్సిన అవసరము లేదు. పైగా నేను ఏమంటానంటే ఇక్కడ కాంక్రీట్తో కాకుండా ఈ గ్రానైట్ ఒకటే టాప్ కౌంటర్గా వేసుకోండి, కింద అంతా వుడ్తో మాత్రమే సెల్ఫ్లు చేసుకోండి, దాని మీద మాత్రమే గ్రానైట్ వేయండి, ఇంకా వెయిట్ తగ్గుతుంది. వెయిట్ తగ్గే ప్రయత్నంలోనే భాగంగా చెప్తున్నాను స్వామి. సో ఇటు టచ్ చేయకూడదు, ఇటు టచ్, ఇది ఒక ఉద్యమంగా చేస్తున్నాను. ఎందుకంటే చాలా ఇళ్లలో నాకు ఈ వంటగది కనబడుతుంది కాబట్టి బాధ అనిపిస్తుంది. ఇల్లు చాలా బాగుంది కానీ వంటగదిలో ప్రాబ్లం ఉంది. ఓకేనా స్వామి? సో మీరు ఇటువైపు వెయిట్ వేసుకుంటే వేసుకోండి స్వామి. కానీ వెయిట్ కూడా ఎలా ఉండాలి, ఎలా ఉండాలి? ఈ మాస్టర్ బెడ్రూమ్ కన్నా తక్కువ ఉండాలి, అది గమనించండి. కొన్ని కిచెన్లు అయితే స్టోర్ రూమే అయిపోతుంది స్వామి, కంప్లీట్ స్టోర్ రూమే, విపరీతమైన బరువు. ఇంకొందరు ఏం చేస్తారు, ఇప్పుడు ఇది కిచెన్ అనుకోండి, సో ఇక్కడ నుంచి ఎక్స్టెండ్ చేసుకొని ఇది స్టోర్ రూమ్ పెడతారు, ఇది స్టోర్ రూమ్. ఇక్కడ వెయిట్ అంతా ఇటే వచ్చేస్తుంది, వెయిట్ అంతా ఇటే పడిపోయింది. సో అవి దాంట్లో పాత్రలు పెడుతూ ఉంటారు, ఇక్కడికి వచ్చేసరికి వెయిట్ తగ్గుతూ ఉంటుంది. దీన్ని మీరు మైండ్లో పెట్టుకోండి. ఇంటికి ఆగ్నేయము నైరుతి దోషం ఉంటే శుభాలు ఉండవు. అది చాలామంది గుర్తుపట్టట్లేదు. అది వాళ్ళు దాన్ని గుర్తించి మీరు గమనించండి. చూస్తే చూస్తే బాగానే ఉంది సార్, బాగానే ఉంది. వాస్తవాలు వస్తే కూడా బాగానే ఉంది అంటారండి. బాగానే ఉంది, అవును కిచెన్ బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, మరి ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుంది? నేను కొందరు ఇళ్ళకి వెళ్తూ ఉంటే, సార్ మీరు ఫిఫ్త్ వాళ్ళు సార్ వాస్తు వ్యక్తి, ఇప్పటివరకు నలుగురు వచ్చారు, మీరు ఫిఫ్త్ వాళ్ళు అని అంటూ ఉంటారు. అప్పుడు నేను చెప్తాను, ఎవరిది తప్పు కాదు స్వామి, మీ ఇంట్లో ఉన్న చిన్న తప్పు ఏంటంటే ఇదొకటే, దీన్ని సవరణ చేసుకోండి, మీరు సమస్యల నుంచి బయటపడతారంటే సవరణ చేసుకున్నారు, సమస్యల నుంచి బయటపడ్డారు. సో మీరు కూడా గమనించండి స్వామి, మీ ఇంట్లో ఉన్న వంటగది ఎలా ఉందో మీరు చూసుకోండి.
ప్లస్ మీరు ఇంట్లో ఉన్న బరువులు ఎలా వేశారో చూసుకోండి. ఈ విధంగా మీరు నిర్మాణం చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటారు. ఒకవేళ ఆల్రెడీ ఇలా ఉంటే బరువులు తీసేయండి, దాంట్లో నుంచి వెయిట్ తీసేసి ఇటు డిస్ట్రిబ్యూట్ చేయండి. పై భాగానికి నైరుతి దిక్కు డిస్ట్రిబ్యూట్ చేయండి. కింది ఇటు పోతూ ఉంటే తగ్గాలి, ఇటు పోతూ ఉంటే వెయిట్ అనేది పెరగాలి. సో ఈ విధంగా మీ వంటగదిని నిర్మాణం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను రోజు చేసే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. ఇలాంటి సవరణ చేసుకొని హ్యాపీగా ఉంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.